విల్లిపుత్తూరు. ఇప్పుడు గోదాదేవి ఎక్కడైతే ఆవిర్భవించారో తమిళనాడులో ఉన్నటువంటిది అమ్మవారు అక్కడ మనం చెప్పుకున్నాం కదా. అసలు అది మొట్టమొదటి పేరు ఏమిటి అంటే దాని పేరు విల్లిపుత్తూరు కాదండి. మొట్టమొదట ఉన్నటువంటి పేరు ఏమిటి అంటే పుత్తూరు మాత్రమే. ఆ తర్వాత మరి విల్లిపుత్తూరుగా ఎలా మారింది అని అంటే, కండు విల్లు అనేటటువంటి ఇద్దరు సోదరులు ఉండేవారు. వీరిద్దరూ కూడాను అడవిలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి జంతువుల్ని వేటాడుతూ ఉండేవారు. వారి అది వృత్తిగా చేసుకున్నారు. ఆ విధంగా రోజు జరుగుతోంది. జరుగుతున్నప్పుడు ఒక రోజున పెద్ద పులి వచ్చిందిట. పులి వచ్చేసరికి వీరికి భయం పుట్టిందిట. ఇద్దరు చెరొక దిక్కుకి వెళ్ళిపోయారట. కండు ఒక పక్కకి, విల్లు ఒక పక్కకి వెళ్ళిపోయారట. వెళ్ళిపోతే అప్పుడు ఈ విల్లుకు భయం వేసిందిట. అయ్యో మా సోదరుడైనటువంటి కండు ఎక్కడున్నాడో ఏమిటో అని భయపడ్డాట. భయపడుతుండగా ఆకాశవాణి రూపంలో మాట వినపడిందిట. వినపడి, నువ్వు గుడిని కట్టిస్తే కనుక నీ కండు ఎక్కడున్నాడో నేను చెప్తాను అని చెప్పి చెప్పారట ఆకాశవాణి రూపంలో విష్ణుమూర్తి. చెప్తే అట్లాగే నేను కట్టిస్తాను అని అనేసాట. కట్టిస్తాననగానే ఆ కండు కనపడ్డాట. అయ్యో ఎంత పనైంది, నేను కట్టిస్తానన్నాను, నా దగ్గర ఏదన్నా ఆర్థికంగా శక్తి సామర్థ్యాలు ఉన్నాయా అసలు నా దగ్గర? మేమేదో ఈ విధంగా అడవిలో ఉండేటటువంటి జంతువులు వేటాడుతూ ఈ విధంగా జీవనభృతి చేస్తున్నటువంటి వారం, మరి మేము మా దగ్గర ఎక్కడుంటాయి స్వామి అని చెప్పాడు అన్నట్ట. అంటే అప్పుడు స్వామివారు చెప్తారట, ఎక్కడంటే అక్కడ ఒక గుహ ఉన్నది, అక్కడికి వెళ్ళు, ఒక చెట్టు తొర్ర లాంటి గుహ లాంటిది ఉన్నది, అక్కడికి వెళ్ళు. వెళ్ళావంటే కనుక అందులో దాక్కొని ఉన్నది పెద్ద పులి, ఆ పులిని చంపేసేయి. ఆ పులిని చంపేస్తే గనక దాని కింద నిధి ఉన్నది, ఆ నిధి ప్రకారం ఆ నిధిని తీసుకొని దాన్ని పెట్టి ఇక్కడ నాకు దేవాలయాన్ని కట్టు అని చెప్పి చెప్పాట. సరే, ఆ స్వామివారి ఆజ్ఞ ప్రకారంగా విల్లు అనేటటువంటి వాడు వెళ్ళాడట. విల్లు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పులిని చంపేశారట. చంపేసేసి ఏం చేశాట, నిజమే కదా ఇక్కడ పులిని చంపిన తర్వాత దాని కింద నిధి ఉంటుందని చెప్పాడు కదా అని పులిని పక్కన పెట్టి చూస్తే దాని కింద నిధి ఉన్నదిట. ఆ నిధి ప్రకారంగా తీసుకొని మొత్తం అంతా కూడాను ఆ దేవాలయాన్ని అంతా కూడాను ఇచ్చిన మాట ప్రకారంగా కట్టించాడట. అందుకని పుత్తూరు కాస్త విల్లిపుత్తూరు అనేటటువంటి గ్రామంగా ఏర్పడింది. ఈ విల్లిపుత్తూరు అనేటటువంటి పేరు రావటంలో ఉన్న ఆంతర్యం ఇది.